హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక కరెంట్ టాపిక్ Nepal గురించి చెప్పుకుందాం. మీరు చూస్తూనే ఉన్నారు, పేపర్లో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు. మరి అక్కడ యువతరం ప్రభుత్వానికి వ్యతిరేకంగా చాలా పెద్ద ఎత్తున ఉద్యమిస్తూ ఉన్నారు. ఏమిటి కారణం అంటే చూడండి, అక్కడ గవర్నమెంటు 26 సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని నిషేధించింది Nepal గవర్నమెంట్. అవన్నీ కూడా చాలా ప్రఖ్యాతి వహించినవి, అందరికీ తెలిసినవి. ఫేస్బుక్, యూట్యూబు, ఎక్స్, ఇదివరకు ట్విట్టర్ అనేవాళ్ళు కదా అది, లింక్డ్ఇన్, ఇలాంటివి అన్నమాట, టిక్ టాక్ ఇలాంటివి ఉన్నాయి. అన్నీ కూడా చాలా well known social media platforms. వీటన్నిటిని నేపాలీ ప్రభుత్వం బహిష్కరించడంతో పెద్ద ఎత్తున అక్కడ యువతరంలో మరి విప్లవంలాగా వచ్చేసింది. రోడ్లను ఎక్కారు, మరి పెద్ద ఎత్తున మరి ప్రొటెస్ట్స్ చేస్తుంటే 19 పీపుల్ డైడ్. ఇందాకే అందిన వార్త. మరి 300 మంది గాయపడ్డారు. ఏంటి అంటే సోషల్ మీడియాకి చూడండి ఎంత ప్రాధాన్యత ఉందో అనిపిస్తుంది. అసలు ప్రింట్ మీడియా కంటే కూడా ముందుకు వెళ్ళిపోయిందా అంటే ప్రజల దగ్గరికి లోపలికి అని చెప్పి అనిపిస్తుంది. కాదు, ప్రభుత్వాలు అంత భయపడాల్సిన పని లేదు, అంతే కదా. ఇప్పుడు బంగ్లాదేశ్లో కానీ శ్రీలంకలో కానీ ఏం జరిగింది? సోషల్ మీడియా చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించింది. It has played vital role in snowballing the people's opinion కదా. దానికోసమే మరి Nepal ప్రభుత్వం కూడా మరి భయపడి ఈ 26 మరి ప్రముఖమైనటువంటి ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని బ్యాన్ చేసి ఉండొచ్చు. అయితే అప్పటికి వీళ్ళందరికీ కూడా ఈ సోషల్ ప్లాట్ఫామ్స్ అన్నీ కూడా విదేశాలకు చెందినవి. ఈ విదేశాలకు చెందినవి మా దేశంలో ఎలాంటి రిజిస్ట్రేషన్ లేకుండా పనిచేస్తున్నాయి. కాబట్టి రిజిస్ట్రేషన్ మా దేశంలో చేసుకోవాల్సిందే. ఓకే, తర్వాత వాళ్ళు ఎక్కడ వాళ్ళ ప్రధాన కార్యాలయం ఉంది, ఎవరు దానికి కాంటాక్ట్ పర్సను మా దేశంలో, ఈ వివరాలతో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అని చెప్పి Nepal ప్రభుత్వం విధించింది.
ఒక రూల్ తీసుకొచ్చింది. అంటే సుప్రీంకోర్టు ఆ విధంగా ఇచ్చిందట, మనం పేపర్లో కూడా చదివాం. దాన్ని అమలు చేస్తుందన్నమాట గవర్నమెంట్. దాంతో చాలా social media platforms they did not obey. దాంతో ప్రభుత్వానికి కోపం వచ్చి, నేపాలీ ప్రభుత్వానికి కోపం వచ్చింది, మరి ఈ సోషల్ మీడియాని బహిష్కరించడం జరిగింది. ఉన్నటువంటి ఫేస్బుక్లు, యూట్యూబ్లు మొత్తం ఎన్ని ఉంటాయంటే బోల్డ్ అని ఉంటాయి. అసలు నేపాలీ వాళ్ళు ఎంత వాడుతున్నారంటే సోషల్ మీడియాని, ఆ దేశం అంత పోల్చుకుంటే సరే జనాభా పరంగా చిన్నగా ఉండొచ్చు, కానీ ఆ యావరేజ్తో చూసుకుంటే చాలా ఎక్కువ. దాదాపు చూడండి, FB users అక్కడ, ఫేస్బుక్ యూజర్స్ 13.5 మిలియన్స్ ఉన్నారు అంటే మామూలు. అలాగే ఇన్స్టాగ్రామ్ యూజర్స్ 3.6 మిలియన్. అది సామాన్యమైనది కాదు వాళ్ళ జనాభాతో పోల్చుకుంటే. కాబట్టి సోషల్ మీడియా యొక్క ప్రభావం ఎంత గొప్పగా మరి డౌన్ ట్రోడన్ కూడా వెళ్ళిపోతుందో చూడండి. తర్వాత అక్కడ ప్రజలను అడిగితే, యువతరాన్ని అడిగితే, ఈ స్ట్రీట్స్ మీదకి వచ్చినటువంటి యువతరాన్ని అడిగితే వాళ్ళు ఏమంటున్నారంటే, కేవలం వీటిని బ్యాన్ చేసినందువల్ల కాదు, మాకు గవర్నమెంట్లో చాలా అవినీతి ఎక్కువైపోయింది, గవర్నమెంట్లో మరి కీలక స్థానాల్లో ఉండేటువంటి వాళ్ళ కుటుంబాలు వాళ్ళందరూ కూడా మరి విపరీతంగా సంపాదించుకుంటున్నారు, ప్రజలు మాత్రం పేదవాళ్ళు అయిపోతున్నారు, దానికోసం మేము మెయిన్గా చేసేదని చెప్పి వీళ్ళు అంటున్నారు. కొన్ని కొన్ని ఇంటర్వ్యూల్లో చూస్తే అలా అంటున్నారు. ఏదేమైనప్పటికీ మరి ఈ సోషల్ మీడియా కనుక ఉన్నట్టయితే ఈ ప్రజాభిప్రాయం ఇంకా ఎక్కువగా అవుతుంది కదా, వ్యతిరేకంగా అవుతుంది కదా. అందుకనే మరి అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ ఎవరు, కేపీ శర్మ ఓలి అక్కడ ప్రధాని, ఆయన గవర్నమెంట్ అనమాట నిషేధించింది. దాంతో మరి ఇదే అదనుగా ప్రజల్లో ఆగ్రహం మరి వెల్లువెత్తి స్ట్రీట్లోకి రావడం జరిగింది. మరి ఇంకా ముందు ముందు ఏం జరుగుద్దో చెప్పలేము. చూసారా, ప్రపంచంలో సోషల్ మీడియా యొక్క స్థానం మరి ఎంత కీలకమైనటువంటి స్థానంలోకి వచ్చేస్తుందో. ఎవ్వరు కూడా ఈ రోజున తక్కువ అంచనా వేసేటువంటి స్థితి లేదు సోషల్ మీడియాని. ప్రజాభిప్రాయాన్ని కూడగట్టడంలో అది ఎటువంటిదైనా సరే మరి చాలా దగ్గరికి గ్రాస్ రూట్స్లో తీసుకెళ్ళటంలో సోషల్ మీడియాకి మించింది లేదని ఇంకోసారి నిరూపితమైంది దీనివల్ల, నిజం చెప్పాలంటే అంతే కదా. ఓకే, మరి ఇంకా ముందు ముందు దేనికి దారి తీస్తుందని మనం చూద్దాం. ఈ హిమాలయన్ కింగ్డమ్లో ఇంకా ఏ పరిణామాలు జరుగుతాయి, దీనివల్ల ఇంకా అండర్ కరెంట్గా ఏమైనా పనిచేస్తున్నాయా దీనికి, అదంతా కూడా మరి రాబోయే రోజుల్లో తెలుసుకుందాం. Thank you very much. Have a nice day.